Chandrababu Naidu గారు వాళ్ళ కూటమి పార్టీ నేతలు మొన్న ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టి తెలియడం లేదు, మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టి సంపద సృష్టిస్తాం, సృష్టించి ప్రజలకు ఇస్తాం అని చెప్పి రకరకాలుగా రకరకాలుగా మాట్లాడారు. తీరా సీన్ కట్ చేస్తే జగన్ ఐదేళ్లలో చేసిన అప్పు దాదాపు అరవై శాతం పైగా వీళ్ళు ఒకటిన్నర సంవత్సరంలోనే చేసేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి ఆదాయం రాష్ట్రానికి ఎవరికైనా ఏ రాష్ట్రానికైనా ఆదాయం కాస్తో కూస్తో పోంగ పోంగ పెరుగుతూ పోతుంది. కానీ అదేంటో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఉన్న ఆదాయం కూడా మినిమం అంత గ్రోత్ కూడా లేకుండా, అంత గ్రోత్ కూడా మెయింటైన్ కాకుండా ఆంధ్రప్రదేశ్ ఆదాయం తగ్గిపోతూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్ GST వసూలు తగ్గిపోతూ ఉన్నా, తలసరి ఆదాయం తగ్గిపోతూ ఉన్నా, ప్రభుత్వాలు, ప్రభుత్వానికి సంబంధించి సొంత మీడియా అంటే పార్టీలకు సంబంధించి సొంత మీడియాలు మాత్రం ఇవన్నీ దాచిపెట్టేసి జనానికి కళ్ళ ముందేవో సుక్కలు చూపిస్తూ ఉంటారు. తాజాగా కూడా చూడండి, నవంబర్ నెలల్లో మన నవంబర్ నెలలో మన రాష్ట్ర GST ఆదాయం ఐదు శాతం క్షీణించింది. ఐదు శాతం క్షీణించింది. పక్కన దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ వీళ్ళ GST ఆదాయం పెరిగితే మన GST ఆదాయం ఐదు పర్సెంట్ క్షీణించడం ఏంది? ఏమో మరి వీళ్ళే చెప్పాలి. పో పోయిన సంవత్సరం నవంబర్లో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లుగా ఉన్న GST ఈ నవంబర్లో వచ్చేసరికి ఈ నవంబర్ వచ్చేసరికి ఐదు శాతం తగ్గి రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లకు పడిపోయింది. పోయిన సంవత్సరం రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఈ సంవత్సరం రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లే పడిపోయింది. ఇది ఇది ఇంతే కాదు, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంటే నవంబర్తో ముగిసిన ఈ ఎనిమిది నెలల కాలాన్ని చూసుకుంటే రాష్ట్ర స్థూల GST వసూలు గత ఏడాదితో పోలిస్తే ఏం వృద్ధి లేదు. పోయిన ఏడాది ఎక్కడైతే ఉందో యావరేజ్ ఎనిమిది నెలలు తీసుకున్నా ఇప్పుడు కానీ సేమ్ అక్కడే, వృద్ధి లేదు, ఏం లేదు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపినటువంటి గణాంకాలు ఇవి. ఆదాయం లేదు, GST వసూళ్లు తగ్గుతున్నాయి, అప్పులేమో విపరీతంగా. అసలు జగన్ ఐదేళ్లలో చేసిన అప్పులు వీళ్ళు ఒకటిన్నర సంవత్సరంలో సిక్స్టీ పర్సెంట్ పైన చేసేసారు. విపరీతమైన అప్పులండి బాబు. మరి ఇంక ఎక్కడ ఇంత కాన్ఫిడెంట్గా జనం ముందు ఎట్లా మాట్లాడగలుగుతారు అంటే మాట్లాడతారు, జనం వింటారు, జనం నమ్ముతారు, జనం ఇవన్నీ పట్టించుకోరు. ఒక ధైర్యం, జనాన్ని మేము హిప్నటైజ్ చేయగలమని చెప్పి వాళ్ళ పత్రికలు అనుకుంటే, వాళ్ళ టీవీ ఛానల్ అనుకుంటే, జనానికి ఇవన్నీ కాదు, జగన్ మీద విషయం నింపితే ఆ విషయం నింపడంలోనే జనం తనకలాడుతూ ఉండు, అక్కడే అక్కడే ఆ సర్కిల్లోనే ఉండిపోతారు. సర్కిల్ బయట ఏమన్నా చేసుకో, భూములు కావాల్సిన వాళ్ళకి ఎంతైనా ఇచ్చుకో, రాష్ట్ర ఆదాయం ఏమన్నా అయిపోని, అప్పులు ఎంతన్నా కానీ అదంతా వాళ్ళకి సంబంధం లేని విషయం, జనానికి కూడా సంబంధం లేని విషయం. జనం ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలని చెప్పి ఆ పత్రికలు, టీవీ ఛానల్లో జనాన్ని డిసైడ్ చేస్తాయి, మీరు ఇవే ఆలోచించండి, మీరు ఈ విధంగానే ఉండండి అని. జనంగానే అక్కడే తిరుగుతూ ఉంటారు. ఎవరికైనా చేయగలిగింది ఏముంటుంది కానీ అండి.